మీకు తెలియని కొమరయ్య గురించి నేను చెప్తా. ఆ రోజు అన్న చనిపోయిండన్న బాధ కన్నా అన్న సావుని ఎవరూ పట్టించుకోలేదే అని నాకెక్కువ బాధేసింది. అసలు అన్న ఎట్లా చనిపోయిండన్న ప్రశ్న నన్ను సానా వెంటాడింది. ఆధారాల కోసం ఆ శ్మశానం చుట్టూ ఎతికినా మల్లన్నగాని పాకల ఒక ఫోన్ దొరికింది. అది ఆన్ కాకపోతే రిపేర్కి ఇచ్చిన. కోర్టులో రెండోసారి హియరింగ్ అవుతున్నప్పుడు గా రిపేర్ షాప్కి వెళ్ళి కాల్ వచ్చింది, ఆ ఫోన్ బాగైందని.
బల్జా, ఏముంది అందులో?
వద్దు చెల్లమ్మ, నువ్వు చూడలేవు.
జంగా, నువ్వైనా చెప్పు, ఏముంది అందులో?
పిచ్చి తగ్గింది లంచోడికి. ఏం నచ్చింది ఇవన్నీ? అసలు ఆనికి ఈ పిల్లకి సంబంధం ఏందిరా?
చిన్నప్పుడు అన్న మాతో లేడు, మా పెద్దనాన్న తాను పెరిగిండు. 15 ఏండ్ల క్రితం ఒక అర్ధరాత్రి.
లోపలికి పో, లోపలికి పో, వెనకకి పో, వెనకకి పో, వెనకకి పో.
దూరం దూరం, అది ఇంకా నీ తెరువు రాదు. 21 శనివారాలు అమ్మాయిని అంజన్న గుడి చుట్టూ తిప్పు.
చూస్తావుగా స్కూల్లో, ఇంకేంది?
నీకు చూపెట్టాలనా?
ఏంది అన్నీ? ఇవన్నీ నావే కదా? గిసొంటివి కూడా దాచిపెట్టుకుంటారా పిచ్చోడా. ఒరేయ్ రే, బొట్టెందుకు పెట్టావు?
నువ్వంటే నాకు ఇష్టం కూడా పెట్టినా. ఏ నేనంటే నీకు ఇష్టంలే.
గందుకే కదా ఏమంటలేదు.
కవిత, ఏం చేస్తుర్రీడా? కీడెవడు? అయినా నువ్వు ఎట్లొచ్చినావు ఈడకి?
ఈయనే తీసుకొచ్చిండు.
ఆ పిల్ల కావాలరా నీకు?
రేయ్, నీకు పటేలు కూతురు కావన్నారా? ఇప్పుడు చూడు చదువంతా పాడుపాడైంది. ఏడా చదువుకోకుండా చేసిన వాళ్ళు.
ఏయ్.
పెద్దనాన్న గది.
నువ్వేం చెప్పొద్దు, నాకు మొత్తం తెలుసు. బతకనీకి చదువు ఒక మార్గమేరా, అదే బతుకు కాదు. నీ బతుకు తెరువు నేను నేర్పిస్తా. దా
నువ్వు ఏం నేర్పిస్తా నేర్చుకుంటా, కానీ నా కష్టం మీద నేను బతుకుతా.
అట్లనే గాని.
గట్లా అన్న బడి మానేసిండు, చేతబడి నేర్చిండు. ఒకరోజు మనోళ్ళనే.
ఆటో హై స్కూల్ కాడికి వస్తావా?
ఆ 100 రూపాయలు అవుతుంది.
సరే.
కూర్చోరి.
కవిత దా ఎక్కు.
కొమరి గిరాకొచ్చిందా?
వస్తా. ఎంతమంది?
ఇద్దరు.
ఏడికి?
High school road.
దా కూర్చో.
నేను అనుకోలేదు. నేను కాకుండా మనసులో ఇంకోళ్ళు పెట్టుకున్నాను. ఇప్పటికే తెలియకపోయా.
ఊకో చెల్లమ్మ, ఆడు గిసొంటోడని ఎవనికి మాత్రం తెలుసు. అయినా ఆడొక పానం తీసేంత కషాయ అవుతాడని నేను కూడా అనుకోలే.
అన్న తీసింది ఒక్క పాణం కాదు, ఈ ఊళ్ళో సానా సావులతో అన్నకి సంబంధం ఉంది. సర్పంచ్ని చంపింది అన్నే. ఆ నీళ్ల పోరాడిని చంపింది కూడా అన్ననే. ఇదంతా నాకు కేసేసే ముందు తెలియదు. తర్వాత గా మల్లన్న గాని ఫోన్ దొరికింది. గప్పుడు తెలిసింది అసలు నిజం. ఇప్పుడు ఈ కథంతా నేను పోయి కోర్టులో చెప్పిననుకో, ఇప్పటిదాకా ఈ దేశంలో జరిగిన అనుమానపు సావులన్నీ నిజాలవుతాయి. అందుకే చెప్పలే. అన్న సెడ్డోడు నేను చెప్తలేను. అడేది మంచి అనుకుండో గదే చేసిండు సెడ్డదారుల. కానీ గా కవిత విషయంలోనే వాడు సానా పెద్ద తప్పు చేసిండు.
ఏమొస్తుంది ఈయనకి ఇదంతా చేస్తే? మట్టిలో కలుపుదాం అనుకున్నాడు, మట్టిలో కలిసిపోయిండు. అంతా నా కర్మ, కర్మ.
నువ్వు గిట్ల డీలా పడితే పిల్లగాడిని ఎవడు సంజాయిస్తాడు? ఆనికేం చెప్తావు? ధైర్యం తెచ్చుకో. పానం పోసేటోడైతే ఏడుస్తుండే, పానం తీసటోని కోసం ఏడుసులెందుకు? అట్లాంటి సావు వస్తే బాధపడేందుకు? తప్పు చేసిండు, శిక్ష పడ్డది.
తప్పు చేసిండు కానీ శిక్ష ఇంకా పడలే.
అన్నింకా బతికే ఉండు. ఆ రోజు జరిగిన పెనుగులాటల కవిత స్థితిలో పడింది అన్నగాదు మల్లన్న. అగ్గంటుకున్న మల్లన్నను చూసి ఆళ్ళోళ్ళు అన్న అనుకున్నారు. అన్న ఏడ తప్పించుకుంటాడో అన్న కంగారులా వాళ్ళు మల్లన్నని కొట్టి కొట్టి స్థితిలోకి తోసేసిర్రు. ఆధారాల కోసం ఎతికినప్పుడు స్థితిలో దొరికిన పళ్ళు అన్న డిఎన్ఏతో మ్యాచ్ అవుతాయా అని చూసిన, కానీ కాలే. ఆ తర్వాత మల్లన్న బిడ్డ డిఎన్ఏతో మ్యాచ్ చేసి చూసిన, అప్పుడు అర్థమైంది మల్లన్న చనిపోయిండు, అన్న పారిపోయిండు.
బావ బతికే ఉండా?
ఎక్కువగా ఆశలు పెట్టుకోకొదినా. ఏడు ఆడు సచ్చిండని అనుకో, ఎందుకంటే ఆడికి ఎన్ని శక్తులున్నా ఈసారి ఖచ్చితంగా సస్తాడు. చూడు,
జంగా.
ఎవ్వడు తప్పు చేసినా సరే శిక్ష పడేలా చేస్తా. లాకందరు ఈక్వల్ అన్నట్టు. ఆఖరికి అన్నైనా.
హలో, నమస్కారం. నేను ఆర్జే. ഞാനിപ്പോ നിൽക്കുന്നത് തിരുവനന്തപുരത്തെ വട്ടിയൂർക്കാവ് എന്ന സ്ഥലത്താണ്. ഒളിമ്പിക്സിലേക്കുള്ള കേരളത്തിന്റെ പ്രതീക്ഷ, സ്വപ്നം, കരുത്ത് മെഹറിന്റെ വിശേഷങ്ങളാണ് ഇന്ന് നമ്മൾ കാണാൻ പോകുന്നത്. പോകാം വീഡിയോയിലേക്ക്.
ഞാൻ മെഹറിൻ അസാദ്. ഞാൻ ജൂനിയർ ആർട്ടിസ്റ്റിക് ജിംനാസ്റ്റിക് ചാമ്പ്യൻഷിപ്പിൽ ഓൾറൗണ്ട് ചാമ്പ്യൻ, വാൾട്ടിംഗ് ടേബിൾ ഗോൾഡും പിന്നെ ഫ്ലോർ തേർഡുമാണ്.
ఏం దట్లున్నావు? అంత మంచేనా?